తిరిగొస్తున్న రోజు, వేగంగా కానీ తేలికగా నాన్నమ్మ ఇంటి నుంచి తిరిగి వస్తున్నా. సాయంకాలం, ఆ గోధుమ రంగు వెలుతురు. అన్నీ చాలా నిశ్శబ్దంగా ఉన్నాయి. అక్కడే తూర్పు వైపు నుంచి అమ్మమ్మ అరుపు విన్నా. అమ్మమ్మ కాస్త డ్రమాటిక్గా, అయ్యో! అగ్నితో ఉన్న పాము. పెద్ద ఆశ్చర్యంగా, భయంతో, పాము? అది కూడా అగ్నితో? వెంటనే పుస్తకాలు కింద వేసేసి పరుగున పరుగు పెట్టా. పరుగులు పెట్టడం, గొంతు కొంచెం ఉక్కిరిబిక్కిరిగా. అమ్మమ్మ శబ్దం వినగానే నా గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. చెట్ల మధ్య, పొద్దుపోయే వెలుతురులో నేను కేవలం ఆమెలోకి పరిగెత్తా, అమ్మమ్మలోకి. కాస్త ఉబికి వచ్చేలా, తడిగా. ఆమె అక్కడే ఉంది. ముఖం అంతా చిరునవ్వుతో. నేను గట్టిగా ఆమెలోకి దూకేశా. నేను భయంతో వణికిపోతుంటే అమ్మమ్మ మాత్రం నవ్వుతోంది, మృదువుగా, మధురంగా. పాపం, నా ముద్దు బిడ్డకు భయం వేసిందా? అమ్మమ్మ పాపాల కథలు నవ్వుతూ ఆమె నన్ను హత్తుకునేందుకు ఎన్నో కథలు తయారు చేసేది. అగ్నిపాము, తుమ్మే తేనెటీగలు, చెట్టు శునకం, పుట్టకాళ్ల మైలు మేల్మాన్. గోస్ట్ బస్టర్స్ సినిమా చూసి వచ్చి ఇలా ఉంటుందేమో అనిపించేది. నవ్వు కలిసిన గొంతుతో. నేనేమో వాటి మీద భయపడుతూ చివరకు ఆమెలోకి చేరేవాడిని. ఆమె వెళ్ళిపోయిన రోజు, నిశ్శబ్దంగా కిందనైపోతూ. అమ్మమ్మ చనిపోయినప్పుడు నేను ఊహించలేను. నేను హాజరు కాలే. భయంతో ఆమె ఇప్పుడు నా భయాల్లో ఒకటి అయిపోయిందా అనే ఆలోచనే. కలలో అమ్మమ్మ. మెల్లగా, కలల మధురతతో ఒక రాత్రి కల వచ్చింది. అమ్మమ్మ కనిపించింది. ఆ చిరునవ్వుతోనే. అమ్మమ్మ కలలో డ్రమాటిక్గా, అయ్యో! విరిగిన మోకాలితో ఉన్న మృతుడు వస్తున్నాడు. ఆగిపోతూ నేను పరుగెత్తాను. కాని ఆమె ముందు ఆగిపోయా. మీరు వెళ్ళిపోయారే కదా అమ్మమ్మ. ఆమె చిరునవ్వుతో నన్ను మెల్లగా హత్తుకుంది. చివరి వీడ్కోలు. తొలిగా, గంభీరంగా. రేపు ఉదయం మా ఇంటికి ఫోన్ వచ్చింది. గుర్తులు లేని సమాధులను తొలగిస్తున్నారంట. అమ్మమ్మను ఖననం చేసి సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు ఆమెను బయటకు తీయాలి, ఆఖరికి దహనం చేయాలి. ఈసారి నేను వెళ్ళాను. చూశాను. ఆమె నిద్రలో ఉన్నట్లే కనిపించింది. తడిగా, తేలికగా. చివరికి ఆమెకి ఒక వీడ్కోలు చెప్పగలిగాను. శ్మశానం మారిన రోజు, తీయటి బాధతో. ఆ శ్మశానం ఇప్పుడు సగం మిగిలింది. ఎన్నో గుర్తులు లేని సమాధులు కూలిపోయాయి. మళ్ళీ ఆమె చెప్పిన మాటలు నిజమయ్యాయి. విచిత్రంగా, నేను చివరికి వెళ్ళినంత వరకు ఆమె నన్ను కలలో తీసుకొచ్చింది. ఆఖరి అమ్మమ్మ గొంతు మెమొరీలో, అగ్నితో ఉన్న పాము, చిరునవ్వుతో, కన్నీటి వెంట. అది భయమో, ప్రేమకో, కాని నాకు ఆ హత్తు ఇప్పుడు గుర్తుండిపోయింది.